ఒకప్పుడు గోదావరి జిల్లాలో కాంగ్రెస్ మాజీ మంత్రి ఎంత చెబితే అంత. అలాంటి నేత మరణం తర్వాత ఆ కుటుంబం రాజకీయాలకు దూరంగా ఉంటుంది. ఇప్పుడు ఆయన వారసుడు యాక్టివ్ అయ్యేందుకు సిద్ధమయ్యాడు. అయితే ఏ పార్టీ వైపు అడుగులు వేస్తారనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కీలక నేతగా అక్కడి రాజకీయాలను శాసించిన ఘనత మాజీ మంత్రి వట్టి వసంతకుమార్ది. కాంగ్రెస్ టీడీపీ పొత్తును వ్యతిరేకించిన ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్న జిల్లా రాజకీయాలను ఆయన చుట్టూనే తిప్పుకున్నారు. వట్టి మృతి తర్వాత ఆ కుటుంబం నుంచి ఎవరు రాజకీయాల్లోకి రాబోతున్నారు అనే చర్చ జరిగిన సమయంలో ఆయన సోదరుడి కుమారుడు వట్టి పవన్ తెరపైకొచ్చారు. ఉంగుటూరు నియోజకవర్గంలో పర్యటిస్తూ తమ అనుచరులను ఏకం చేశారు. అయితే ఇప్పటి వరకు ఏ పార్టీలోనూ చేరని వట్టి పవన్ తాజా రాజకీయాల్లో ఎలాంటి వ్యూహం అమలు చేయబోతున్నారు అనేది ఆసక్తిగా మారింది. ఇప్పటికే అన్ని పార్టీల నుంచి ఆహ్వానం అందుకున్న ఆయన న్యూట్రల్గా ఉన్నారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో వట్టి వసంత్ కుమార్ ప్రాతినిధ్యం వహించిన ఉంగుటూరు నుంచి వట్టి పవన్ పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నా ఏ పార్టీ నుంచి అనేది ఇంకా డిసైడ్ కాలేదు. ఇప్పటికే అన్ని పార్టీల్లోనూ బలమైన నేతలు ఉండడంతో ఈసారి వట్టి పవన్కు అవకాశం వస్తుందా లేదా అనేది అనుమానంగా మారింది. ఇప్పటికే ప్రధాన పార్టీల నుంచి ఆహ్వానం అందడంతో అందరినీ మర్యాదపూర్వకంగా కలిసిన పవన్ త్వరలోనే తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారని వట్టి అనుచర వర్గం భావిస్తోంది. ఉంగుటూరుతో పాటు జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో వట్టి కుటుంబానికి మంచి ఆదరణ ఉంది. ఇప్పటికే ఉంగుటూరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో విస్తృతంగా పర్యటిస్తున్న ఆయన ఏం చేయబోతున్నారు, ఏ పార్టీలో చేరతారన్నది ఆసక్తిగా మారింది.